రాబోయే బక్రీద్ పండుగను తాండూర్ నియోజకవర్గంలో శాంతియుతంగా జరుపుకోవాలని, నియోజకవర్గాన్ని పరిశుభ్రంగా పెడుతూ పండుగను జరుపుకోవాలని తాండూర్ డిఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా డిఎస్పీ బాలకృష్ణారెడ్డి తన కార్యాలయంలో పట్టణ సీఐ సంతోష్తో కలిసి మీడియాతో మాట్లాడుతూ, జూన్ 7వ తారీఖు నాడు నిర్వహించే బక్రీద్ పండుగను తాండూర్ నియోజకవర్గంలో శాంతియుతంగా జరుపుకోవాలన్నారు. హలాల్ కోసం తెచ్చే పశువులను కొనుగోలు చేసి గుర్తింపు ఆధారం ఖచ్చితంగా ఉండాలన్నారు. అదేవిధంగా పశువులను తరలించే క్రమంలో నిర్ణీత వాహనంలో తరలించాలన్నారు. ఏదైనా సమాచారం ఉంటే గోరక్షణ సమితి వారు డయల్ 100కు లేదా పోలీసులకు తెలియజేయాలన్నారు. చట్టాన్ని చేతిలోకి తీసుకోరాదని, ఇబ్బందులకు గురి చేయరాదని సూచించారు. మరోవైపు వ్యర్థ మాంసాల వేస్టేజ్ను స్థానిక మున్సిపల్ వారు అందజేసే కవర్ నందు వెయ్యాలని, ఎక్కడ పడితే అక్కడ వేసి అపరిశుభ్రం చేయరాదని సూచించారు. పరిశుభ్రంగా ఉంచాలని, ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకోవాలన్నారు.
వచ్చే నెల 7వ తేదీ నాడు బక్రీద్ పండుగను పురస్కరించుకొని పోలీసు వారి సూచన ఏమంటే, ఈ పండుగను అందరూ కూడా సుహృద్భావంతో చేసుకోవాలి. దానికి పోలీసు వారు కొన్ని సూచనలు ఏమంటే, ఇప్పుడు రైతులు కానీ ఇలాంటి ఆవుల్ని, చిన్న చిన్న లేగదూడల్ని వాళ్ళు విక్రయదారులకు అమ్మరాదు. ఏదైనా పశువులు విక్రయించినప్పుడు వాళ్ళు ప్రాపర్ సర్టిఫికేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొనుగోలుదారులు కూడా, అట్లే అమ్మకందారులు కూడా పంచాయత్ సెక్రటరీ కానీ, తర్వాత వెటర్నరీ డాక్టర్ కానీ వీళ్ళ యొక్క సర్టిఫికేషన్ ప్రాపర్గా ఉండి, తర్వాత వాటిని తరలించే వాహనంలో కూడా పరిమితికి ఎంతైతే పరిమితి ఉందో అన్ని పశువులు మాత్రమే తరలించాలి. ఎక్కువ మొత్తంలో వెహికల్లో కిక్కిరిసిన సంఖ్యలో వాటిని తరలించడం ద్వారా అది క్రుయాలిటీ టు యానిమల్ కిందకి వస్తుంది. అట్లాగే ఎవరైనా ఈ కొంతమంది గౌరక్షక సేవా సమితి వాళ్ళు కూడా వాళ్ళు ఎవరైనా వాళ్ళ నోటీస్లో వస్తే ఆవులు కానీ లేగదూడల్ని వాళ్ళు తరలిస్తున్నట్టుగా బక్రీద్ కోసం అట్లాంటి వాళ్ళ దృష్టిలోకి వస్తే వాళ్ళు పోలీసులకు తెలియజేయాలి, డయల్ 100 కాల్ చేయాలి. మేమందరం కూడా అందుబాటులో ఉంటాం 24 అవర్స్. మాకు తెలియజేయాలి, సో అండ్ సో వెహికల్లో సో అండ్ సో ప్రాంతంలో ఇట్లా వాళ్ళు ఆవులు తరలిస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి. అంతే తప్పితే వాళ్ళకి వాళ్ళు స్వయంగా వెళ్ళి వాళ్ళు వాహనాలను అడ్డగించి వాటిని చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు అందరికీ ఈ విషయం దృష్టిలో పెట్టుకొని ఎలాంటి కంప్లైంట్స్ ఉన్నా కానీ మాకు డయల్ 100 కాల్ చేయాలి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లాగే బక్రీద్ పండుగ రోజు కూడా మున్సిపాలిటీ వారు ఆ యొక్క కాలనీలో అన్ని చోట్ల కూడా ఈ వేస్ట్ కట్ చేసిన తర్వాత మెటీరియల్ అంతా కూడా డంప్ చేయడానికి కవర్లు ఇస్తారు. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. వాటిని ఎక్కడ పడితే అక్కడ పాడేయడం ద్వారా ఒకటి నాలాల్లో, మోరీల్లో వాడి జామ్ అయ్యే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే, కొన్ని యానిమల్స్, కుక్కలు అట్లాంటివి కూడా మొక్కల్ని తీసుకెళ్ళి కొన్ని వేరే చోట టెంపుల్స్ దగ్గర కానీ చర్చెస్ సమీపంలో కానీ పడేయడం, అట్లాంటివి కూడా కొన్ని ఉద్రిక్తతలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి సోదరులందరూ కూడా ఈ యొక్క మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చే కవర్స్ని ఉపయోగించి దాంట్లో మాత్రం వేయాలి. వాటిని తరలించడానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.